హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఇది 2-3 డేస్ ముందు వీడియో అన్నమాట. ఏ రోజు అసలు గుర్తులేదు. ఇవి జొన్నలు కడిగేసాను. ఒక సంచి నిండా కడిగేసి బాగా 3 రోజులు ఎండబెడతాను. మా పొలంలో పండుతుందన్నమాట. బాగా ఎండపెట్టేసి స్టోర్ చేసి పెట్టుకుంటా. అది ఒక పౌడర్ దొరుకుతుంది, బోరిక్ పౌడర్ అని, అది వేసి పెట్టుకుంటాను అన్నమాట. సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది జొన్నలు. మా పొలంలోనే పండుతాయి కాబట్టి ఇలా సంవత్సరానికి సరిపడేంత అలాగా స్టోర్ చేసి పెట్టుకుంటా. ఒకేసారి కడిగేసి ఎండపెట్టేసి, నేను సిటీలో ఉంటాం కాబట్టి అక్కడ ఎండబెట్టడానికి ప్లేస్ ఉండదు కదా, అందుకని ఒకేసారి కడిగేసి బాగా ఎండపెట్టేసి పెట్టుకుంటా ఇలాగా. ఇలాంటివి అన్నమాట పనులు సమ్మర్లో. ఇంకొన్ని పనులు ఉన్నాయి చేసుకునేటివి. ఇక్కడ కిచెన్లోకి వచ్చేస్తే పొద్దున్నే కడిగేశాను, ఎండ బాగా వచ్చేస్తుందని కడిగేశాను. పైనకి వెళ్ళి ఆరేసి రావాలి. ఆరేసి వచ్చిన తర్వాత ఇది టిఫిన్కి ఉప్మా చేసేసా, రైస్ వండేసాను, మళ్ళీ కర్రీ కూడా బీరకాయ కర్రీ వండేసాను. మళ్ళీ ఇక్కడ పప్పుల టీ కూడా తాగేసి పప్పుల పొడి అయిపోయిందన్నమాట. ఏ కర్రీకైనా మేము పప్పుల పొడి వేస్తాం కదా, ఇది అయిపోయింది. అందుకని ఇక్కడ పప్పుల పొడి కాదండి, పల్లీల పొడి. అది పల్లీలు వేయించి ఆరిన తర్వాత మిక్సీకి వేసి పెట్టుకుంటా. ఇది కర్రీ కొంచెం ఇలా ఉడికిన తర్వాత వాటర్ వేసి అదే పొడి వేసి చేస్తామన్నమాట మేము.
ఇక్కడ కిచెన్లో ప్లేసు తక్కువ ఉంటుంది కాబట్టి ఇక్కడ పెట్టడానికి కుదరదు, అందుకే అక్కడ హాల్లోనే పెట్టేస్తున్నా. అన్నీ తీసుకెళ్ళి వంట వండినవన్నీ అక్కడే పెట్టేస్తా. గ్యాస్ స్టవ్ అయితే చిన్నగా ఉంటుంది. ఇదన్నమాట. ఇలాగా అన్నీ వండేసినవన్నీ ఒక్కొక్కటి అక్కడే పెట్టేస్తాను. ఇంకా అసలు 8 అవుతుంది, ఎండ ఎంత వచ్చిందో. పిల్లలు ఇంకా లేవలేదు. సో ఇప్పుడు హాలిడేస్ కదా, తొందరగా లేవట్లేదు అన్నమాట. ఇది కొంచెం బీరకాయ కర్రీ ఉడికిన తర్వాత కారం ఉప్పు అలా వేసేసి కలిపేసి కొద్దిసేపు అయిన తర్వాత వాటర్ వేస్తా. టీ ఇంకా పెట్టుకోలేదు. ఇదండి టీ తాగేసి ఇది చూడండి ఎండ 8కే ఇంత ఎండ వచ్చింది. ఇదన్నమాట టిఫిన్ చేసిన తర్వాత అన్ని గిన్నెలు టీ టిఫిన్వి. నేను కూడా స్నానం చేసి వచ్చి పూజ చేసా. పూజ చేసిన తర్వాత గిన్నెలన్నీ కడిగేస్తున్నా. బట్టలు ఒకటి ఉన్నాయి పిండేసి ఈరోజు ఒక ఫంక్షన్కి వెళ్ళాలి, వెళ్ళొచ్చామన్నమాట. శారీ కూడా నేను చేంజ్ చేసుకోలేదు. ఒక 1 అవర్ అలాగా వెళ్ళొస్తే చేంజ్ చేస్తా, కానీ డే అంతా అలాగే ఉంటే ఇక క్లీనింగ్ చేసేయాలన్నమాట. ఇవి కిచెన్లో పప్పులు అవన్నీ ఒకే లోపలికి బయటకి తిరగకుండా కిచెన్లోనే పెట్టుకుంటా అన్నమాట. అయిపోయాయి పప్పులన్నీ. ఇది తొగరపప్పు ఒకటి డబ్బాలో వేసి కిచెన్లో పెట్టుకుంటా. పిండిలు పప్పులు అవన్నీ అక్కడే ఉంటే ఉన్నంత ప్లేస్లో కొంచెం అలాగే చేసుకున్నా. ఇంకా జొన్నలు అవన్నీ ఆల్రెడీ ఎండిపోయాయి అన్నమాట. కట్టేసి కూడా పెట్టేశాను. 3 డేస్ ఎండబెట్టేసి పెట్టేశాను అన్నమాట. శనగపప్పు ఒకటి, కందిపప్పు ఒకటి, రెండు చేయాలి ఇంకా.
మార్నింగ్ 12 వరకు వర్క్ బాగానే అవుతుందన్నమాట. మళ్ళీ మధ్యాహ్నం అసలు ఎండ వస్తే ఏ వర్క్ చేయబుద్ధి అవ్వట్లేదు. ఏదైనా ఫంక్షన్కి వెళ్ళి వస్తే అయితే ఇక అయిపోయిందన్నమాట. మళ్ళీ ఈవినింగ్ ఇంకా ఎనర్జీ వస్తుంది చేయడానికి. ఇది ఇలాగా కిచెన్లో బ్యాక్ సైడ్ అదంతా ఏదో స్టోరేజ్ లాగా వేసి పెడతామన్నమాట. అది కిచెన్లో అంతవరకే అలాగా ఏదో సెక్షన్కి అలా కట్టేసుకున్నాము. ఇప్పుడు అంతా పాడైపోతుంది. ఇంట్లో ఉంటేనే ఇల్లు అండి, ఇంట్లో ఉండకపోతే అసలు ఇల్లు ఇల్లులాగా ఉండదు. ఇప్పుడైతే స్టార్ట్ చేసాం కదా కట్టడం ఇల్లు అయితే, దీనికి ఏం చేయట్లేదు ఇక. ఇది నెక్స్ట్ డే వచ్చేసి మా తాతయ్య గారు వచ్చారన్నమాట. 2 డేస్ అవుతుంది వచ్చి. ఇవి సమ్మర్లో అప్పుడప్పుడు ఇలాంటివి చేస్తామన్నమాట. ఇది గోధుమ పిండితోటి దోశ, మళ్ళీ మామిడికాయ రసం అన్నమాట. అది సమ్మర్లో కంపల్సరీ చేస్తారు, స్పెషల్ అన్నమాట. అది ఆల్రెడీ ముందు వీడియోలో కూడా ఒకటి చూపించాను. ఇదిలా గోధుమ పిండి బాగా జల్లెడ పట్టుకున్నది, కొంచెం ఆయిల్ కొంచెం ఉప్పు వేసి కొంచెం కొంచెం నీళ్ళు వేసి కలుపుతూ ఉండాలి, ఇలాగా ఉండలు లేకుండా. ఇలా బాగా కలిపేసుకొని దోశలాగా వేస్తారన్నమాట. ఇవి చాలా మెత్తగా ఉంటాయి. కొంచెం జొన్న పిండి వేయాలి అందులో, కొంచెమే, ఒక గిన్నె నిండా జొన్న పిండి, చిక్కగా ఉండొద్దని. ఉండలు లేకుండా బాగా కలిపిన తర్వాత పిండి ఇలాగ ఉండాలన్నమాట దోశకి. ఇవి మామిడికాయలు కూడా బాగా ఇలా చేసుకోవాలి అంటే ఇలాగ మెత్తగా చేసేసిన తర్వాత కొంచెం ఉప్పు కొంచెం షుగర్ వేస్తే తొందరగా స్మాష్ అయిపోతుంది అన్నమాట ఇది.
ఇలా బాగా తీసేసిన తర్వాత కొంచెం వాటర్ వేసుకొని ఇంకోసారి ఇలా బాగా చిదిమేసుకోవాలి. ఇది ఇంకా లాస్ట్కి ఒకసారి మిక్సీకి వేసుకుంటే గాఢంగా వస్తుందన్నమాట, పల్చగా ఉండకుండా. ఇదండి ఇక్కడ లైట్ ఒకసారి పొయ్యి వచ్చింది, మిక్సీకి పట్టేశాను. ఇక్కడ పక్కన కూడా దోశలు వేసేస్తున్నా. మా అబ్బాయి మా తాతగారు కూడా తింటున్నారు. ఒక్కొక్కరికి దోశలు. టైం వచ్చేసి 2 అవుతుంది అన్నమాట ఈరోజు. ఈరోజు మార్నింగ్ టిఫిన్ అయితే ఏం చేయలేదు. మా మామయ్య వాళ్ళ ఇంట్లో వాళ్ళు చేస్తే మాకు, మేము చేస్తే వాళ్ళకు ఉంటుందన్న కదా. ఈరోజు మా తోటి కోడలు దోశ చేసింది, అక్కడే తినేసి వచ్చాను. అసలు ఇంకా బట్టలు కూడా పిండలేదు. ఇప్పుడు టైం వచ్చేసి 2 అవుతుందన్నమాట. పూజ అదంతా చేసిన తర్వాత వెళ్ళేసి వచ్చా. అసలు చెయ్యలేదు ఇక బట్టలు, చాలా ఎండ వచ్చేస్తుంది అన్నమాట మా వాకిలిలో, అందుకని బట్టలు పిండడానికి రాదు. తర్వాత పిండుదామనేసి ఇది చేసి వేడివేడిగా ఇచ్చేస్తున్నా. తనే మా తాతగారు, ఏదో నాకు గుర్తుగా ఉంటుందని ఈ వీడియో తీసుకున్నా మా తాతగారిది. మా నాన్న వాళ్ళ నాన్న, మా నాన్న వాళ్ళ అమ్మ అయితే చనిపోయారన్నమాట. ఇదండి దోశ, రసం, పప్పు. నవ్వుతున్నారన్నమాట నేను వీడియో తీసుకుంటే. ఇది మా అబ్బాయి కూడా తినేశాడు. తర్వాత నేను మా వారు కూడా తిన్నాము, మా అమ్మాయి మా అత్తమ్మ కూడా తినేశారు. ఇప్పుడే టైం వచ్చేసి 2 అవుతుంది చూడండి ఎండ. ఇంకా బట్టలు అలాగే నానబెట్టేసి పెట్టేశాను. ఒక్కొక్క రోజు ఇలా మెల్ల కూడా చేసుకుంటా అండి. అప్పుడే 11కే అయిపోవాలి, డైలీ అలాగే ఉండాలనేది ఏం లేదు. ఇలాగ అప్పుడప్పుడు అవుతూ ఉంటుందన్నమాట. వాళ్ళు తిన్న తర్వాత అన్ని గిన్నెలన్నీ కడిగేసి ఇది మళ్ళీ కొంచెం రెస్ట్ తీసుకొని నైట్ అన్నమాట. ఇది కొంచెం మా ప్లాట్ దగ్గరికి వెళ్ళేసి వచ్చాను. ఇది శనగలు నానబెట్టేసా, ఒక 2 అవర్స్ నానబెట్టేసాను అన్నమాట. కడిగేసి నానబెట్టేసుకోవాలి వాటర్లో. ఒక 2-3 అవర్స్ అలాగా నానితే బాగా ఇలాగ నైటు ఒక కింద ఏమైనా క్లాత్ వేసుకొని ఇలా వేసి పెట్టేసేయాలి. శనగపప్పు పప్పు చేయడానికి అన్నమాట ఇది. ఇలా నైట్ అంతా పెట్టేసి మళ్ళీ మార్నింగ్ ఎండకు వేయాలన్నమాట. ఒక 2 డే 1 డేలో ఎండకపోతే మళ్ళీ 2 డేస్ ఎండ పెట్టేసి పప్పు ఒకేసారి పప్పు అయిపోతుంది అన్నమాట. ఇది చేసిన తర్వాత చూపిస్తా మళ్ళీ. ఇదండి ఇవాల్టి వీడియో. ఎవరికన్నా నచ్చితే ఇంతవరకు చూసారంటే ఎక్కడో ఒకటి నచ్చే ఉంటుంది కదా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.